నమస్తే, welcome to Rakhi special story. ముందుగా ప్రేక్షకులందరికీ Raksha Bandhan శుభాకాంక్షలు. ప్రేమానురాగ ఆప్యాయ దయాసింధువులే హిందూ బంధువులు. ఆచరణీయ కార్యాన్ని త్రికరణ శుద్ధిగా నిర్వహించడమే ధర్మం. శాశ్వత, స్థిర, పురాతనమైన ధర్మమే సనాతన ధర్మం. ఆ ప్రాచీన ధర్మంలో పునీతులయ్యే భారతీయులు భక్తిభావ సంపన్నులు. బంధాలు అనుబంధాలను అగ్రతాంబూలమిచ్చే వసుదైక కుటుంబీకులు. ప్రేమానురాగ లోగిల్లుగా హిందూ బంధువుల ఇల్లు కనిపిస్తాయి. హిందూ సంస్కృతిలో ఎన్నో పండుగలు, వేడుకలు, పర్వదినాలు వస్తాయి. అంబరానంటేలా సంబరాలు చేసుకునే పండుగల్లో అతి ప్రధానమైన పండుగ రాఖీ పండుగ. ప్రతి సంవత్సరం శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు వేడుకగా చేసుకునే రాఖీ పండుగే Raksha Bandhan. వేద సాంప్రదాయాలకు అనుగుణంగా హిందువులు చేసుకునే పవిత్ర పర్వదినాలే పండుగలు. సోదర సోదరీమణులు ప్రత్యేకంగా చేసుకునే సరదా పండుగ రాఖీ. అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిది. అన్న నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం. అక్క మా అక్క బంగారు చుక్క. ఇలా సోదరి సోదరీమణులు మధ్య ఆత్మీయ ఆప్యాయ పూర్వకంగా సాగే వేడుకలే Raksha Bandhan వేడుకలు.
సోదరులు సోదరుల మధ్య అనుబంధాన్ని తెలియజేసే సోదరత్వ భావ పండువ రాఖీ పండువ. సోదరుని శ్రేయస్సు కోరుతూ సోదరి సోదరుని చేతికి రాఖీ కడుతుంది. సోదరికి సర్వవేళలా తాను రక్షగా ఉంటానని తెలియజేస్తూ ఆ రాఖీని సోదరుడు భద్రంగా చూసుకుంటాడు. రక్షాబంధన్లో రక్ష అంటే రక్షించడమని, బంధన్ అంటే సూత్రమని అర్థంగా చెబుతారు. రక్షాసూత్రాన్ని తెలియజేసేదే Raksha Bandhan పర్వదినం.
సాంప్రదాయ రాఖీ పండుగలో సోదరుని నుదుట తొలుత సోదరి కుంకుమ బొట్టు పెడుతుంది. అనంతరం సోదరుని చేతికి సోదరి రాఖీ కట్టి హారతులిస్తుంది. సోదరుడు సోదరి తలపై అక్షంతలు వేసి ఆశీర్వాదాలు అందజేస్తాడు. ఎల్లవేళలా తాను సోదరునిగా అండగా ఉంటానని అభయహస్తం ఇస్తాడు. అనంతరం ఆప్యాయంగా సోదరి అందించిన స్వీట్ తీసుకొని సోదరుడు సోదరికి అనురాగపూర్వకంగా బహుమతిని అందజేస్తాడు. రాఖీ పండుగను యావత్ భారతదేశం చేసుకుంటుంది. అయితే పూర్వపు భరతఖండ దేశాలన్నీ ఈ సాంప్రదాయాలను ఇప్పటికీ పాటించడం విశేషం. ఇక గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ నేపథ్యంలో విశ్వవ్యాప్తంగా ఉన్న హైందవ సోదర సోదరీమణులందరూ ఈ పండుగను ఆయా ప్రాంతాల్లో ఘనంగా చేసుకుంటున్నారు. రాఖీ పండుగ రోజున Raksha Bandhan వేడుక పూర్తయ్యాక నిరుపేదలకు అన్నదానాలు, వస్త్రదానాలు చేస్తే మరింత ఉత్తమ ఫలాలు కలుగుతాయని పంచాంగ పెద్దలు, పురాణ ప్రముఖులు చెబుతున్నారు. పౌర్ణమి నాడు రేయి పండులా మిలమిలా మెరిసిపోతూ కాంతివంతంగా చంద్రుడు దర్శనమిస్తాడు. అందుకే శ్రావణ పౌర్ణమి నాడు చంద్ర ఆరాధన మంచిదని పెద్దలు చెబుతుంటారు. సౌమ్యుడు, చల్లని మనస్కుడైన చంద్రుణ్ణి రాఖీ పండుగ నాడు పూజిస్తే జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని తెలియజేస్తున్నారు.
నవీన యుగంలో రాఖీ వేడుకలు హట్టహాసంగా జరగడాన్ని మనం చూస్తున్నాం. అయితే రాఖీ పండుగ వేడుకలు నిన్నో మొన్నో ప్రారంభమైనవి కాదు. అటు పురాణ కాలంలో ఇటు రాచరిక పాలనలోనూ ఈ వేడుకలు కనిపించడం విశేషం.
సొంత సోదరీ సోదరులే ఈ వేడుకల్లో పాల్గొనాలనే సూత్రం ఈ సంప్రదాయంలో ఎక్కడా లేదు. సోదరునిగా భావించిన వ్యక్తి ఉన్నతి కాంక్షించి సోదర భావంతో వనిత రాఖీ కడితే, ఆ పురుషుడు ఆప్యాయంగా ఆ రాఖీని స్వీకరిస్తే అది సోదర సోదరీల నడుమ జరిగే రాఖీ పండుగే. కాంక్షారహితంగా రాఖీ కట్టినా, బీతిల్లిన మనస్సుతో రాఖీ కట్టినా, ఎలా రక్షాబంధనాన్ని కట్టినా అది సోదరత్వ భావ ప్రేమకు చిహ్నమే. సోదరుడికైనా సోదర సమానుడికైనా చేతికి చిన్న దారం ముక్క కడితే అది రక్షాబంధన్గా ఎలా అవుతుంది అని కొందరు వెలిబుచ్చే సందేహాలకు చరిత్రే సమాధానమిచ్చింది. అందరికీ తెలిసిన చారిత్రక కథే అయినా రాఖీ పండుగ వస్తే ఈ గాథను ఒకసారి అందరం మననం చేసుకోవడం ఆచారంగా మారింది. ఆ కథే ప్రపంచ విజేత కావాలనే కాంక్షతో ఎన్నో దేశాల మీద దండయాత్ర సాగించి భారతావనికి వచ్చిన అలెగ్జాండర్ రుక్సానాల కథ.
ఎన్నో రాజ్యాలను అవలీలగా జయించిన అలెగ్జాండర్ భరతభూమిపై దండయాత్రకు సాహసించాడు. అయితే వీర పౌరుష ప్రతాపాలకు పెట్టింది పేరైన పురుషోత్తముడు ఓటమి ఎరుగని హిందూ చక్రవర్తి. హిందూ కొదమసింహం పురుషోత్తముని ఎదుట అలెగ్జాండర్కు పరాజయం తప్పదని రుక్సానా భావించింది. అంతే, సమరం జరిగే ముందు రోజున పురుషోత్తమ చక్రవర్తి సన్నిధికొచ్చి అలెగ్జాండర్ను కాపాడమని వేడుకుంది. శరణన్న వారిని కరుణించడం, అతిథి అభ్యాగాతులను ఆదరించడం హైందవ జాతి నరనరానా ఉన్న సద్గుణం. ఇక హిందూ చక్రవర్తికి ఉండే ఔదార్యం గురించి చెప్పేదేముంది? యుద్ధనీతికి అనుగుణంగా సమరం సాగించిన పురుషోత్తముడు అలెగ్జాండర్ను ఓటమి అంచుకు చేరుస్తాడు. అయితే రుక్సానాకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఆమె తన చేతికి కట్టిన రాఖీకి విలువిచ్చి తాను సునాయాసంగా గెలుపు పొందగలిగినా ఆ గెలుపు స్వీకరించకుండా అలెగ్జాండర్కు కట్టబెడతాడు. ఇలా ఎందరో హిందూ చక్రవర్తులు ఎందరో విదేశీ రాజులను క్షమించి విడిచిన ఘట్టాలు చరిత్రలో కనిపిస్తాయి.
రాఖీ పండుగలో ఆప్యాయత ధ్వనిస్తుంది, అనురాగం కనిపిస్తుంది, అనుబంధం తొణికిసలాడుతుంది, కర్తవ్యం స్ఫురిస్తుంది. పురాణ ఘట్టాలు తీసుకున్న, చరిత్ర సత్యాలు మననం చేసుకున్న ఈ తరహా సందర్భాలు ఎన్నో మనకు కనిపిస్తాయి.
డమ్మా డమ్మారాలకు తావు లేకుండా త్రికరణ శుద్ధిగా మంచి మనస్సుతో ఫలాపేక్ష లేకుండా ఎవరు ఏ ఫలం భగవంతునికి సమర్పించినా ఆ దేవదేవుడు ఎంతో ఇష్టంతో ఆ చిరు ఫలాన్ని స్వీకరించి అపార ఫలమిస్తాడు. ఇది భగవత్ నీతి. అయితే చిన్న సాయానికి భగవంతుడు అపార సాయం అందిస్తాడని, ఎంతటి ప్రమాద పరిస్థితికైనా సునాయాస సత్మార్గాన్ని చూపుతాడని మనకు మహాభారతంలోని ద్రౌపది మాన సంరక్షణ ఘట్టంలో తెలుస్తోంది. ద్రౌపది శ్రీకృష్ణుని సోదరి, పంచపాండవుల ధర్మపత్ని. ఏ యుగంలో ఏ జగాన ఎవరికీ జరగని ఘోర దారుణ ఘట్టం కౌరవ నిండు సభలో ద్రౌపదికి జరిగినప్పుడు శ్రీకృష్ణుడు ఎలా రక్షించాడో పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. అయితే ప్రతిదానికి ఫలం ప్రతిఫలం అనే సూత్రం ఉంటుందని పెద్దలు చెబుతారు. ఓ సందర్భంలో శ్రీకృష్ణుడి చేతికి ఆకస్మికంగా గాయం కాగా అక్కడున్న బంధుమిత్ర గణాలందరూ ఒకరికొకరు ఆదేశాలు జారీ చేస్తే ఉపచార సలహాలిస్తున్నారు తప్ప గోపాలుడి హస్తానికైన గాయానికి చేయాల్సిన చికిత్స గురించి మాట్లాడ్డం లేదు. అక్కడికి ఆ సమయంలో వచ్చిన ద్రౌపది, అన్నా చేతికి గాయమైందా అంటూ చీర చెంగు చింపి గాయమైన శ్రీకృష్ణుడి వేలుకు కట్టి ఉపశమనం కలిగించింది. ఆ చిన్ని సాయమే కౌరవ సభలో ద్రౌపది మాన సంరక్షణకు కారణమైందని మహాభారతం చెబుతోంది.
మరో పురాణ గాథ ప్రకారం సకల ప్రాణుల పాపపుణ్యాలు బేరీజు వేసి శిక్షలు అమలు చేసే సమవర్తి యమధర్మరాజుకు సోదరి యమున. ఓ సందర్భంలో అన్న యముణ్ణి చెల్లెలు యమున ఇంటికి ఆహ్వానించి రాఖీ కట్టి తృప్తిగా మృష్టాన్న భోజనం పెడుతుంది. ఎంతో రుచిగా సోదరి చేసిన ఆహార పదార్థాలను కడుపారా తృప్తిగా తిని ఆమెను వరం కోరుకోమంటాడు. నదీమ తల్లి యమునమ్మ తన అన్న యమధర్మరాజును, అన్నా, లోకంలో ఏ సోదర సోదరీలు ఆప్యాయతానుబంధాలతో కలిసిమెలిసి ఉంటారో, సోదరునికి సోదరి తృప్తిగా విందు భోజనం పెట్టి ఆశీర్వాదాలు అందుకుంటుందో అట్టి సోదరీ సోదరులకు నరక బాధలు లేకుండా చెయ్యి అని కోరింది. దానికి యముడు తథాస్తు అన్నాడు. సోదర సోదరీమణుల మధ్య అనుబంధం ఇద్దరినీ నరక బాధల నుంచి తప్పిస్తుందని పెద్దలు చెబుతున్నారు. అయితే కార్తీక మాసంలో వచ్చే భగినీ హస్తభోజనంలో సైతం ఈ గాథ వినిపిస్తుందని పురాణ ప్రముఖులు చెబుతున్నారు. యువతలో నిద్రాణమై ఉన్న చైతన్య స్ఫూర్తిని తట్టిలేపి సమాజానికి ఆ యువ తేజాలను వెలుగు కిరణాలుగా మార్చిన మహోన్నత హిందూ చైతన్య దీపిక రామకృష్ణ పరమహంస అనుంగు శిష్యుడు స్వామి వివేకానంద. అమెరికా చికాగో సభలో భరతజాతి గొప్పతనాన్ని యావత్ జగతికి తెలియజేసిన మహనీయుడు వివేకానందుడు. నాటి ఆ సభలో ఎందరో వక్తాగ్రేసరులు తమ అనర్ఘల ఉపన్యాసాలతో ఉర్రూతలూగిస్తున్నారు. అన్నింటినీ ఆనాటి సభికులు శ్రద్ధగానే వింటున్నారు. స్వామి వివేకానందునికి ఉపన్యసించే అవకాశం వచ్చింది. సభా వేదికపై ఆయన అన్న ప్రారంభ వాక్యాలే ఆ సభను కేరింతలు కొట్టేలా చేశాయి. అంతవరకు ఆ సభలో అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అంటూ ప్రసంగం ప్రారంభించారు. స్వామి వివేకానందుడు సోదర సోదరీమణులారా అంటూ ఉపన్యాసం ఆరంభించారు. అంతే, సోదరత్వ భావం, మైత్రి బంధాలు, ఆప్యాయతలు, అనురాగాలు, ఇలా మనిషి మనిషికి ఉండాల్సిన మంచి మానవత్వ ఆప్యాయతానురాగాలు, హైందవ ధర్మ పరాయణత, కార్యదక్షత, కర్తవ్యశీలత గురించి స్వామీజీ ఇచ్చిన ఉపన్యాసం ఎన్ని ఏళ్లు గడిచినా నిత్య నూతనంగానే కనిపిస్తుంది.
పండుగల సమాహార మాసంగా కీర్తింపబడే శ్రావణంలో శ్రావణ పౌర్ణమికి మంచి పేరుంది. దైవశక్తిని ప్రార్థిస్తూ దేశభక్తిని ప్రదర్శిస్తూ ఎన్నో హిందూ సంఘాలు శ్రావణ శోభకు వన్నె తెస్తున్నాయి. దేశభక్తిలో పునీతమైన ఆర్ఎస్ఎస్ సంస్థాగతంగా ప్రముఖంగా నిర్వహించే పండుగల్లో Raksha Bandhan ఒకటి.
రాఖీ, Raksha Bandhan, రాఖీ పౌర్ణమి అనుకుంటూ సోదర సోదరీమణులు వేడుకగా చేసుకునే ఈ పండుగను హిందూ బంధువులందరూ శ్రావణ పౌర్ణమిగా చేసుకుంటారు. మాసానాం శ్రావణం శ్రేష్టమంటారు. శ్రావణం వచ్చిందంటే పండుగలు ప్రారంభమైనట్టే అని పెద్దలు చెబుతారు. శ్రవణం శ్రీ మహావిష్ణువు నక్షత్రం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి నక్షత్రం పేరిట వచ్చిన శ్రావణమాసంలో సకల దేవతల ఆరాధన జరుగుతుంది. శ్రావణమాసం సాధారణంగా మహిళా మాసమే. వరలక్ష్మీ వ్రతం, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు, మంగళగౌరీ వ్రతాలు ఇలా అన్నీ నారీమణుల లోకానికి చెందిన పండువలే. అయితే శ్రావణ పౌర్ణమి నాడు కొన్ని వర్ణాల పురుషులు జంధ్యాల పౌర్ణమి చేసుకుంటారు. జంధ్యధారణ పాటించే పురుషులు నూతన యజ్ఞోపవీతాన్ని ధరించి గాయత్రీ ధ్యానం చేస్తారు. ఉపనయనం అయినవారు మాత్రమే జంధ్యం ధరిస్తారు. బ్రహ్మచారుల యజ్ఞోపవీతం, గృహస్థుల యజ్ఞోపవీతం వేర్వేరుగా ఉంటాయి. హిందూ జాగృతి, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ ఇలా ఎన్నో హిందూ సంస్థలు Raksha Bandhan వేడుకలను ఘనంగా చేసుకుంటాయి. దేశభక్తిలో పునీతమైన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ జై భవానీ, వీర శివాజీ అంటూ నినాదాలు చేస్తాయి. దైవశక్తిని ఆరాధిస్తూ దేశభక్తిని ప్రదర్శిస్తూ ఆర్ఎస్ఎస్ హిందూ పండుగలను నిర్వహిస్తుంది. అయితే సంస్థాగతంగా ఆర్ఎస్ఎస్ ప్రముఖంగా నిర్వహించే పండుగల్లో Raksha Bandhan ఒకటి.
హిందూ సాంప్రదాయ ఆచార వ్యవహారాల్లో పత్తికి పెద్దపీట. పురాణకాల ప్రకారం Raksha Bandhan పత్తితో తయారు చేసిందే అని తెలుస్తోంది. పౌరాణిక ప్రాచీన సాంప్రదాయానుసారం పత్తి దారంతోనే రాఖీ పండుగ చేసుకుంటారు. అయితే ఒక్కో ప్రాంతంలో ఒక్కో రీతిలో ఈ వేడుకలుంటాయి.
రంగురంగుల రాఖీ దారం పైన రకరకాల పౌరాణిక గాథలు ఉన్నాయి. పురాణ కాలంలో దేవ దానవుల యుద్ధాలు తరచూ జరుగుతుండేవి. రాక్షస సంహారం కోసం శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలు ఎత్తాల్సి వచ్చేది. అసురులు ఘోర తపస్సులతో వరాలు పొందేసి వాటిని దేవతలపైకి శాపాల్లా ఉపయోగించేవారు. అసురులు సర్వలోకాలు ఆక్రమించి సురులకు నిలువ నీడ లేకుండా చేసేవారు. ఓ సందర్భంలో ఓ రాక్షసుడు సర్వలోకంపై దండెత్తి ఇంద్రుని బెంబేలెత్తించాడు. దీంతో ఇంద్రుని అర్ధాంగి శచీదేవి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి తన భర్తను కాపాడమని కోరుతుంది.
సోదరుడిగా తానున్నానని శచీదేవికి విష్ణు భగవానుడు అభయమిచ్చి పత్తిదార తోరణాన్ని తన చేతికి కట్టమని, ఇది శుభం కలిగిస్తుందని శచీదేవికి శ్రీహరి చెబుతాడు. దీంతో శ్రీహరిని సోదరుడుగా భావించి విష్ణువు చేతి మణికట్టు చుట్టూ పత్తితో చేసిన పవిత్ర దారాన్ని కడుతుంది. శ్రీ మహావిష్ణువు రాక్షస సంహారం చేసి సర్వలోకాన్ని ఇంద్రునికి అందజేస్తాడు. అప్పటి నుంచి రాఖీ పండుగ వేడుక వాడుకలోకి వచ్చిందనే కథనాన్ని కొందరు పురాణ ప్రముఖులు వినిపిస్తున్నారు.
దేశంలో భిన్న భాషలు, భిన్న సంస్కృతులు, భిన్న సాంప్రదాయాలు, భిన్న ఆచార వ్యవహారాలు ఉన్నా ఐకమత్యంతో అందరూ కలిసి పండుగ వేడుకలు చేసుకోవడం గొప్ప విషయం. రాఖీ పండుగను ఉత్తర భారతీయులు సావని, సలోనా పేరిట చేసుకుంటారు. అయితే దక్షిణ భారతదేశంలో Raksha Bandhan, శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అనే పేర్లతో చేసుకుంటారు. దేశంలోని ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో ఈ వేడుకలు నిర్వహించుకుంటారు. గుజరాత్లో పవిత్రోపణ, అలాగే మహారాష్ట్రలో నరాలి పౌర్ణమి, కేరళలో నారికేల పౌర్ణమి పేరుతో ఈ వేడుకలు నిర్వహించుకుంటారు. పశ్చిమ బెంగాల్, ఒడిశాలో గులాన్ పౌర్ణమిగా ఈ పండుగను చేసుకుంటారు. అందుకే సోదర సోదరీమణుల Raksha Bandhan పర్వదినం జగతికే ఆదర్శనీయ పర్వదినంగా మారింది. చూశారుగా, ఇది రాఖీ పండుగ స్పెషల్ స్టోరీ. మరో చక్కటి అంశంతో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.